సిరికొండ మండలంలోని వాయిపేట గ్రామ రోడ్డు యొక్క స్థితిగతులు దయచేసి అధికారులు వెంటనే స్పందించి ఆ యొక్క గిరిపుత్రులను ఆదుకోవాలని విన్నపం. ఆ యొక్క మార్గం కొన్ని వందల గ్రామాలకు సంబంధించిందని గమనించగలరు.
చాలా రోజుల నుంచి మాకు రోడ్డు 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 అని చాలా న్యూసులు న్యూస్లలో ఇచ్చినాము, చాలా పేపర్లలో ఇచ్చినాము. కానీ ఏ అధికారులు మాకు పట్టించుకుంటలేరు. మాకు ఇప్పుడు ఏమన్నా పేషెంట్ డెలివరీ కానీ ఎవరన్నా మందు తాగితే కానీ అంబులెన్స్ వస్తలేదు, ఇటు అంబులెన్స్ రాని పరిస్థితి. బండ్లు పోవాలంటే చూడండి మొత్తం రోడ్డు కొట్టుకుపోయింది. రోడ్డు సౌకర్యం సరిగ్గా లేదని చాలా రోజులు పది సంవత్సరాల క్రితం నుంచి మేము అంటున్నాం, కానీ ఎవరు మా మాట పట్టించుకుంటలేరు. దయచేసి మా పరిస్థితుల్ని చూసి మీరు మాకు రోడ్డు సౌకర్యం కల్పించగలరని మేము కోరుకుంటున్నాము. ఇది ఒకటే కాదు, ఇట్లా చాలా ఉన్నది. ఇక్కడ నుంచి పదిహేను కిలోమీటర్లు సిరికొండ మండల మా మండల కేంద్రానికి చేరుకోవాలంటే మాకు పదిహేను కిలోమీటర్లు ఒక అడుగు అడుగుకు గుంతలు ఉన్నాయి మాకు. ఏమైనా డెలివరీ పేషెంట్లు అయితే తోవలనే సగం దారిలోనే డెలివరీ అయిపోతున్నాయి. దయచేసి మాపై దయచేసి మీరు ఈ రోడ్డుని బాగా చేయాలని కోరుకుంటున్నాము. ఇక్కడ బ్రిడ్జ్ అక్కడ ఉంటే ఇక్కడ కొట్టుకుపోయింది మొత్తం. చూడండి వాటర్ ఎట్లా వచ్చిందో మొత్తం రోడ్డు. అసలు బండి కాదు మనిషి కూడా రాలేరు, అంత లోతు అయింది లోందా ఇక్కడ.